Bellamkonda Srinivas తన కెరీర్ లో రాక్షసుడు సినిమాతో హిట్ అనేది ఎలా ఉంటుందో చూశాడు. అల్లుడు సీను, జై జానకి నాయక అంటూ ఇలా మాస్ ఆడియన్స్ లో మంచి పేరైతే సంపాదించేసుకున్నారు. యాక్షన్ సీక్వెన్స్లతో నార్త్ ఆడియన్స్ ని మెప్పించారు. నార్త్ లో బెల్లంకొండ సినిమాలకు మంచి క్రేజే ఉంది. యూట్యూబ్ లో బెల్లంకొండ శ్రీను సినిమాలకు మిలియన్ల కొద్దీ వ్యూస్ ఉంటాయి. ఒక్కో సినిమా కోట్లలో వ్యూస్ ని దక్కించుకుంటాయి. అలా నార్త్ లో మనోడికి మంచి క్రేజే ఉంది. ఆ క్రేజ్ ని ఛత్రపతి రీమేక్ వాడుకోవాలని చూశాడు. కానీ అక్కడ దారుణమైన పరాభవం ఎదురైంది. అసలు ఈ సినిమా అంటూ ఒకటి వచ్చిందా అని అందరూ పట్టించుకోకుండా పోయారు. అలా బాలీవుడ్ ఎంట్రీ అనేది పీడకలలా మారిపోయింది. ఇప్పుడు మళ్ళీ శ్రీను తెలుగు సినిమాలతోనే బిజీగా మారిపోయాడు. తెలుగులో బెల్లంకొండ హిట్ కొట్టేందుకు ఎంతగా కష్టపడుతున్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు బెల్లంకొండ శ్రీను tyson naidu అంటూ పవర్ఫుల్ మాస్ యాక్షన్ డ్రామాతో సిద్ధమైపోతున్నాడు. ఈ మూవీ కొత్త షెడ్యూల్ రాజస్థాన్లో ప్రారంభమవుతోంది. 2 వారాల పాటు సాగే భారీ యాక్షన్ ఎపిసోడ్స్ కు సంబంధించిన ఈ షెడ్యూల్ శుక్రవారం నాడు ప్రారంభమైంది. ఇక ఈ మేరకు మేకర్లు ఒక పోస్టర్ ని విడుదల చేశారు. ఇందులో హీరో రాడ్లను పట్టుకుని విలన్లను చితక బాధిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక ఆ రాడ్లు అలా పట్టుకోవడం చూస్తుంటే సినిమాతో రాడ్లు దింపుతాడా, తన పర్ఫార్మెన్స్ కలెక్షన్లతో బాక్స్ ఆఫీస్ కి రాడ్లు దింపుతాడా అన్నది వెయిట్ చేయాల్సిందే. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ మీద రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ మూవీని నిర్మిస్తున్నారు. saagar k chandra దర్శకత్వం వహిస్తున్నారు.